నెల్లూరు బాలాజీ నగర్ జనసేన నాయకులు కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా ఈ రోజు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు ఉట్టి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా నిర్విరామంగా ఐదు రోజుల వేడుకను శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహిస్తున్న కొట్టే వెంకటేశ్వర్లకి మా అభినందనలు తెలియజేస్తున్నట్లు తెలిపారు.
నమస్కారం. కృష్ణాష్టమి అంటే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఒక బ్రహ్మాండమైన పండుగ. ఈ పండుగని గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మా తమ్ముడు కొట్టే వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఇది జరగడం చాలా అదృష్టం. ఈరోజు నాకు ఇప్పుడే మనతో చెప్పాడు ఉదయాన్నే వచ్చి వెంకటేశ్వర ఇరవై తొమ్మిది సంవత్సరాలు అంటే నాకు అర్థం కాల, మొన్నలాగా ఉంది స్టార్ట్ చేసింది, ఇరవై తొమ్మిది సంవత్సరాలు అప్పుడే అయిపోయింది. మరి అటువంటిది ఈరోజు చూస్తే దూరాన్ని చూస్తే నిజమైన ఏనుగులాగా నాకు కనపడ్డాయి. సరే అవి పెట్టాడు, మళ్ళీ సింహాలు పెట్టాడు. సింహం అంటే నాకు బాగా ఇష్టం, ఎందుకంటే సింహం లాగా ఉండాలనేటటువంటి కోరిక అనమాట. దీనికి ముఖ్య అతిథిగా ఇంకో తమ్ముడు కోటారెడ్డి గారు, ఇంకో తమ్ముడు చైతన్య గారు, అదే రకంగా రవి గారు, మంతు, ఈ కార్యనిర్వాహకుడు దీనికి ఎంత ఖర్చైనా పెట్టి ఈరోజు చాలా వెరైటీగా ఏనుగులు, గుర్రాలు, గుర్రాలు అంట సింహాలు నేను పెట్టిన నా తమ్ముడు కొట్టే వెంకటేశ్వర మరోసారి అభినందిస్తున్నా. ఇప్పుడు కూడా భక్తి అనేది ఉండాలి. ఈరోజు ప్రజల్లో భక్తి భావం పెరిగిపోయింది. ఎందుకంటే ఒక ఏరియాలో బాలాజీ నగర్లో ఉట్టి మహోత్సవం, వినాయక చవితులు కానీ చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. అటువంటిది మా కొట్టే వెంకటేశ్వర ఒక స్పెషల్ ఎన్నుకున్నాను అనమాట. అంటే ఈ వినాయక చవితి అన్నప్పుడు అందరూ చేస్తారు, ఒక శ్రీకృష్ణ మహానుభావుని తలుచుకోవాలి. ఇప్పుడు దానికి పెద్దవాళ్ళు పురాణాలు చెప్తుంటే వింటుంటాం, శ్రీకృష్ణుడిని కొలిసే వారికి ఎప్పుడు కష్టాలు ఉండవని. ఆయన ఎప్పుడు కూడా కష్టాలు పడిన వ్యక్తి కాదు, ఆయన ఎప్పుడు సుఖాలు ఉన్నాడు. అటువంటి వ్యక్తిని కొలవటం కూడా ఒక అదృష్టంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి మా కొట్టే వెంకటేశ్వరుని మరొకసారి అభినందిస్తూ, అదే రకంగా దీని కార్యనిర్వాహకులైనటువంటి అందరినీ మొత్తం మొత్తం పేరు పేరున వారిని అభినందిస్తూ ఇక్కడికి వచ్చేటువంటి మొత్తం నాయకులు మరొకసారి కోటారెడ్డి గారు, ఆకుల హనుమంతరావు గారు, అదే రకంగా చైతన్య గారు, అదే రకంగా రవి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నా మీడియా మిత్రులు ప్రత్యేక అభినందనలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.